ఏ కారణము లేకపోతే మనిషిలో ఉండేటువంటి ఒక శక్తి మనలో ఉంది. అది ఉన్నందువలనే మాట వస్తూ ఉంది, శబ్దం వస్తూ ఉంది, మనసు వస్తూ ఉంది. ఆ శక్తి పోయిందంటే మాట లేదు, మనస్సు లేదు, కదలిక లేదు. ఇది పంచభూతాల్లో కలిసిపోతుంది. కాబట్టి ఏ కారణము లేకపోతే అది దైవత్వానికి సంబంధం ఏర్పడుతుంది. ఏ కారణమున్నా నీ మనస్సుకు సంబంధం ఏర్పడుతుంది. అది తేడా. ఎందుకంటే కోరికలు శరీరానికి మనస్సుకు సంబంధించినవి. దీనికి సంబంధించినటువంటివి నెరవేరితే దానికి అంతు లేదు. ఇంకొకటి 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 అంటానే ఉంటుంది జీవితం అంతా. కాబట్టి కోరికలు అనేటువంటివి ఉంటే మనస్సుకు శరీరానికి పరిమితమైపోతుంది, ప్రయోజనం ఉండదు. కోరికలు లేకపోతే అది దైవత్వానికి దారితీస్తుంది. ఇక దైవత్వం అంటే ఏంటి? ఈడంటే తెలుస్తుంది ఎలా? దైవత్వం అనేటువంటిది శాంతి, సంతోషము, సుఖము, తృప్తి, ఇవి దైవత్వానికి సంబంధించినటువంటి లక్షణాలు, గుణాలు. నేను ఈశ్వరుని చూసినా నాకు ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. మనసు లేకుండా దేవుణ్ణి చూసినవాడు ప్రపంచంలో ఎవడన్నా ఉండాడా? మనసుతో చూసిన దేవుడు మారిపోతాడు, మాయమైపోతాడు. పోయేవాడు దేవుడు ఎట్లయితాడు? కాబట్టి దేవుడు ఏమిస్తాడు? కోరికల కోసం నువ్వు దేవుడిని అడిగినావు అనుకో, ఇంతటితో అయిపోయిందిలే ఈ పని అని ఇవ్వచ్చునేమో. కానీ దేవుడు ఇచ్చేది తనంతటి వాడో తనంతటి వాడిని తయారు చేయడానికి నీకు ఏమి వసతులు వేయాలనో ఏం చేయాలనో అది నీకు ఇస్తాడు. అంటే నీలో దైవశక్తి పెరిగేటట్లు చేస్తాడు. ఆ దైవశక్తి నీలో పెరుగుతోంది అంటే ఈ యొక్క మనస్సుకు సంబంధించినటువన్నీ కూడాను మనిషికి, మానవత్వానికి, ప్రపంచానికి సంబంధించినటివి. ఇవన్నీ మనస్సు దేహం ఉన్నంత వరకు ఉన్నాయి, తర్వాత ఇవన్నీ పోయినాయి.
ఏవి వచ్చాయో అన్నీ పోతాయి. మనకు శరీరం మనసు వచ్చింది, శరీరం మనసు పోతాయి. కాబట్టి పోంది ఒకటి ఉంది, పోకుండా ఉండేది ఒకటి ఉంది. ఎందుకంటే పోంది ఏదైతే ఉందో దానికి మనస్సు శరీరం కరుచుకున్నాయి. పోయేదానికి కరుచుకుంటే ఇంకా మనకి ఎట్లా ఉంటాం? అది కదులుతుంది, మనం కదులుతాం. అది పోతుంది, మనం పోతాం. అది కాదు, పోంది ఒకటి ఉంది, దానికి టీవీ చూస్తున్నాం. టీవీలో అన్ని ప్రపంచంలో అన్ని జరిగే విషయాలు చూస్తున్నాం. కానీ టీవీలో చూసేటివన్నీ పోతున్నాయి, టీవీ మాత్రం అట్లే ఉంది, దానికి ఏం సంబంధం లేదు. తెర ఉంది, సినిమాలు మారిపోతున్నాయి, అది అట్లే ఉంది. అట్లే లోపల కూడా మన లోపల మన మనస్సు జీవితమంతా మన మనస్సు అనేటువంటి సినిమాని మనం చూసుకుంటూ కూర్చున్నాం. మన సినిమాకు ఆధారంగా కదలంది ఒకటి ఉంది, చైతన్య శక్తి ఉంది. కాబట్టి మనకు మనసు పనిచేస్తుంది. కాబట్టి మన సినిమా శక్తికి ఎలాంటి సంబంధం లేదు. అది ఉంది కాబట్టి ఇంతవరకు ఇదైతే అంటావు. నువ్వు పోవడం అంటే నీలో ఉండేటువంటి ఆశలు, కష్టాలు, బాధలు, భయము, ఈర్ష్య, అసూయ, ద్వేషము, కామము, మోసము, కుట్రలు, కుయుక్తులు, ఎన్ని సవా లక్షలు ఉన్నాయి. ఇవన్నీ నిన్ను నడిపిస్తాండే, నీ లోపల ఉన్నాయి. దాని కోసం నువ్వు బ్రతుకుతున్నావు, నీ కోసం అవి బ్రతుకుతాండాయి. ఇంకా దేవుడు ఆడున్నాడు? ఇవే సరిపోయాయి, ఇదే జీవితం అయిపోయాయి. అందువలన దీనిల కోసమే బ్రతుకుతారు, శరీరము మనసు దానిల కోసమే ఉంది. ఇది దైవత్వం కోసం రాలే, కానీ వచ్చినది మాత్రం దానికోసమే. జనన మరణం లేకుండా నేను చేసుకోవాలనే మనిషి ఈ లోకంలోకి వచ్చినది. కానీ పోయేదానిలో వెంట పడతాడు, పోతానాడు. ఉండేదాని వెంట ఎవడు పడడం. ఇక ఉండేదాని వెంబడి పడదాము అంటే, ఇప్పుడు ఒక అందమైన స్త్రీ ఉంది, తాగే అలవాటు ఉంది.
దాని వెంట పడుతాండవు, తాగేదాని వెంట పడుతాండవు, అవి కనపడుతాండాయి, దాని రుచి తెలుస్తూ ఉంది. దీని వెంట పడేకి ఇది కనపరాదు, చూడలేవు, తెలుసుకోలేవు. కాబట్టి ఎట్లా ఎంత పడతావు నువ్వు అని అంటే, మనసు ఉంటే దీని వెంట పడతావు. మనసులో ఏమీ లేకపోతే దైవత్వం వెంట పడతావు. మనస్సుతో దైవత్వాన్ని తెలుసుకున్నోడు ఇంతవరకు పుట్టాలి ప్రపంచంలో, పుట్టడు. మనస్సు లేని స్థితిలోకి వచ్చినప్పుడు మాత్రమే భగవంతుని యొక్క శక్తిని కానీ తెలుసుకోవడం కానీ అవకాశం ఉంటుంది. అంటే మనసు లేకుండా పోవడం అంటే మనస్సులో ఉండేటువంటి అన్నీ నశించిపోవాలి. మనసులో ఏ లక్షణాలు ఏవి ఉన్నాయో అవన్నీ నశించాలి. అది చావడం అంటే. దానికోసమే నువ్వు చస్తే తప్ప నీకు దైవత్వం రాదు. చావడం అంటే ఈ మమకారాలు, వ్యామోహాలు, అహంకారము, ఇవన్నీ ఎన్ని లక్షణాలు ఉన్నాయంటే అవలక్షణాలు ఉన్నాయి, సలక్షణాలు ఉన్నాయి. రెండు జీవితానికి మనసుకు సంబంధించినవి. అన్నీ కొట్టుకొని పోవాలా, వరదలో కొట్టుకున్నట్లు కొట్టుకొని పోవాలా. అప్పుడు అదొక్కటి మిగులుతుంది.
అది పోయేదానికి మార్గం అభ్యాసం.
తెచ్చుకున్నోనికి తెల్దా అంటే పసితనములో నీకేముంది,
ఏం లేదు, తెలియదు.
మళ్ళీ బ్రతకలే. పసితనములో ఏమీ లేవు, అయినా నువ్వు బ్రతికినావు. ఇప్పుడు ఇవన్నీ లేకపోతే నేను ఎట్లా బతుకుతా అని అంటారు. కాదు, ఇవన్నీ లేకపోయినా బ్రతుకుతావు. ఎట్లా బ్రతుకుతావు అంటే, పిల్లవాడు పరమానందంగా ఉన్నాడు, కోరికలు లేవు, బంధాలు లేవు, విషయాలు లేవు, ఏం లేవు, ఆనందంగా బతికినాడు. మనం కూడా ఆనందంగా బ్రతుకుతాం, దాని గురించి అనుమానం లేదు. కానీ మనసు ఉంటే అన్నీ లాగుతాన్నాయి, దానిలో వెంట పడతాన్నాం. ఇప్పుడు భగవంతుని వెంట పడాలి అంటే ఇవి ఏవీ లేకుంటే భగవంతుని వెంట పడతాం. అంటే నిశ్చలంగా, నిర్మలంగా, ఆనందంగా, తృప్తిగా, ప్రశాంతంగా ఉన్నావనుకో, అప్పుడు మనసు ఎక్కడికి పోతుంది?
అది ఎక్కువసేపు ఉండలేకపోతున్నారు.
అది ఉంటే భగవంతునికి పోతాం, భగవంతుని తెలుసుకునే అవకాశం ఉంది. అంటే నీకు తెలియకుండానే అప్పుడప్పుడు సంతోషంగా ప్రశాంతంగా ఉంటాండవు కొన్ని సెకండ్లు, కొన్ని సెకండ్లు. ఆ సెకండ్లలో నీ ప్రయత్నముతో ఆ సుఖం శాంతి రాలే, అది వచ్చింది. నువ్వు దాన్ని తెచ్చుకోలేవు నీ మనసుతో. మనసుకు సంబంధించింది కాదు కాబట్టి నీ మనసుతో నీ ప్రయత్నంతో దాన్ని తెచ్చుకోలేవు. అది వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే అది మన లోపల ఉంది కాబట్టి. మన మనస్సు అనేటువంటిది ఎప్పుడో ఒకసారి ఏం లేకుండా ఖాళీ అయిపోతుంది. ఖాళీ అయిపోయినప్పుడు అది నీకు అనుభవంలోకి వస్తుంది. అది నిజమైంది, అది శాశ్వతంగా ఉంది. ఆత్మసాక్షాత్కారం పొందినటువంటి ఆ మహనీయులకు ఏది క్షణమైతే మనలో ఉందో అది వాళ్ళల్లో శాశ్వతంగా ఉంది. శాశ్వతంగా ఉంది అంటే అదే వాళ్ళైనారు, ఇది కాలే. ఇది అయినవాడు జీవితమైంది, అదే అయినవాడు దైవత్వమైంది. కానీ దీనికి నీకు ప్రయత్నం లేదు. అవెంతకవే వస్తాండే, చూస్తాండో, కరుచుకుంటాండే, పోతాండే. అది కూడాను అంతే, నీ ప్రయత్నం లేదు. అంటే భగవంతుని కోసం నువ్వు ప్రయత్నం చేయాల్సిన అవసరమే లేదు. నువ్వు బ్రతకడానికి ప్రయత్నం చేయాలి కాబట్టి బయట ప్రయత్నం ఉండాలా, ప్రయత్నం లేకపోతే నేను ఎట్లా బ్రతుకుతా, అది చేయాలా ఇది చేయాలా, అన్నీ కరెక్టే బ్రతకడానికి. భగవంతుని కోసం ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఏం చేసినా మనసు అవుతుంది. మనసే భగవంతునికి అడ్డం. కాబట్టి మనస్సు ఉంటే జీవితము, మనస్సు లేకపోతే దైవత్వం. అంటే నిశ్చలంగా ప్రశాంతంగా, అంటే మనస్సులో ఏ వికారాలు లేకుండా ఒక రకంగా ఊరుకుంటే దైవత్వం వస్తుంది. ఇంకా ఎట్లా ఊరుకోవాలా అని అంటే, నీ లోపల కోపం వస్తూ ఉంది, అసూయ పుడుతూ ఉంది, పిసినారితనం ఉంది, ద్వేషం ఉంది, పగ ఉంది, మోసం ఉంది, కుట్రలు, కుయుక్తులు, ఇవన్నీ దానికి లేవు, నీకు సంబంధించినవి. కాబట్టి ఇవన్నీ మనసుకు సంబంధించినటివి, జీవితానికి సంబంధించినటివి. ఊరక ఉండు, ఏం చేయొద్దు అంటే, ఏమి చెయ్యొద్దంటే కోపం వచ్చింది, మనసుకు వచ్చింది, పోతుంది. వచ్చినది పోలేదా? ఏదొచ్చినా పోతుంది కదా. కాబట్టి ఏదొచ్చినా పోతుంది కాబట్టి నువ్వు ఊరుకో,
సాక్షిగా ఉంది.
అంతే. వస్తున్నాయి పోతున్నాయి, నువ్వు సాక్షిగా అంటే తెర సాక్షిగా ఉంది, సినిమా ఆడుతుంది, సినిమాతో ఏం సంబంధం లేదు. లోపల కూడా అంతే, దైవశక్తి సాక్షిగా ఉంది, నీ సినిమా ఆడుతుంది, సినిమా ఎండ్, సినిమా పోయింది, అది అట్లే ఉంది. కొత్త సినిమా అంటే మళ్ళా జన్మ వచ్చింది, అదేమో ఉంది. నీ సినిమాలు మారిపోతున్నాయి, జన్మలు మారిపోతున్నాయి, కానీ అది అట్లే ఉంటుంది.
అంటే ఇప్పుడు వ్యాపారం చేస్తున్నాము, వ్యాపారం చేసేటప్పుడు కూడా దాని పాటుకు అదే.
చెయ్యి, నువ్వు చెయ్యి. నేను చేస్తున్నాను, నాకు లాభం లేదు నష్టం లేదు అనేది సమస్య. ఆడ చెయ్యి. చెయ్యడం అనేటువంటిది లాభము నష్టము ఇవన్నీ నువ్వు ఆలోచించకుండా చేసినావు అనుకో, అది దైవశక్తి చేపిస్తుంది నీకు, అది నువ్వు గ్రహిస్తావు. లాభము నష్టము నాది ఇది ఎన్నో నాకు కన్ఫ్యూజ్ అవుతుంది అబ్బా, నాకు అర్థమే కావడం లేదు, ఈ వ్యాపారం ఇది తెలుదు నాకు ఇప్పుడు అని ఇట్లా నువ్వు మాట్లాడినావు అనుకో, అది నీకు చెందుతుంది.
మనసుకు సంబంధించింది.
కాబట్టి నీ మనస్సుకు పని పెట్టినావు, నువ్వు ఊరుకుండు అని ఎందుకన్నానంటే దానిలతో సంబంధం లేకుండా, అంటే లాభం వచ్చినా నష్టం వచ్చినా ఏది జరగాలన్నా జరుగుతుంది. జీవితం ఉంది, ఇదేం నాశనం కాలే, దీనికే లోటు లేదు. కాబట్టి ఊరుకుండు అంటే ఊరుకుంటే, ఏమి చేయకుండా ఊరుకోవడం అంటే రాయి అవుతుంది. అది ఏది సంబంధం లేకుండా సాక్షిగా ఉండేది అలవాటు చేసుకోవాలి. అప్పుడు నీలో దివ్యశక్తి పెరుగుతుంది.
ఇప్పుడు మీరు అట్లా అన్నారు. ఇప్పుడు గ్యాస్ మీద నుంచి నీళ్ళు తీసేటప్పుడు కాలు మీద పడింది, అప్పుడు పెయిన్ అనుభవిస్తున్నాం కదా.
ఏది?
ఇప్పుడు గ్యాస్ మీద నుంచి నీళ్ళు దింపేటప్పుడు స్లిప్ అయి పడిపోయింది, అది కాలు మీద పడింది. అప్పుడు మంటలు ఉంటాయి కదా, అప్పుడు మనం సాక్షిగా ఉండలేం కదా, దానికి ఏదో ఒకటి చేయాలి కదా,
సాక్షిగా ఉండలేవు, ఉండలేవు.
ఉండలేం కదా. ఇప్పుడు వ్యాపారం అంటే సరే,
నువ్వు ఎప్పుడైనా సాక్షిగా ఉండేది నీకు అలవాటు ఉందే?
కొద్ది కొద్ది ప్రయత్నం చేస్తున్నాను అంతే.
నువ్వు చెయ్యి. ఆ సాక్షి అనేటువంటి దానికి దేంతో సంబంధం లేని స్థితిని పొందిన తర్వాత నువ్వు ఈ ప్రశ్న నాకే. ఎందుకంటే మంటకు మంట లేదు, చల్లనీళ్లకు చలి లేదు, వేడి నీళ్లకు వేడి లేదు. వేరుగా ఉండి చేయి పెట్టినప్పుడు మనకు తెలుస్తూ ఉంది, వేరుగా ఉన్నప్పుడు తెలుస్తూ ఉంది. దైవశక్తికి వేరుగా ఉన్నప్పుడు నువ్వు మాట్లాడే మాటలు ఇవన్నీ వర్తిస్తాయి.
కరెక్టే. ఆ క్షణంలో
అరే నువ్వు మాట్లాడుతున్నావు, నీ శరీరం మాట్లాడుతుంది, నీ మనసు మాట్లాడుతుంది, నీ అభిప్రాయం, నీ అనుభవం, నీది నీది నువ్వు చెప్పుకుంటాడు. నాకేం సంబంధం, నీకేం సంబంధం? నువ్వు ఏం చెప్తున్నావు అది నువ్వు కాదు కదా. నువ్వు ఏం చెప్పినా అది నాది కాదు, నీది కాదు.
అది జరగాల్సింది జరిగింది.
అది కూడా వద్దు. ఇవన్నీ మనం చెప్పుకునేటువంటి మాటలు, చెప్పుడు మాటలు, విన్న మాటలు, ఇవన్నీ వద్దు. నువ్వు సాక్షిగా ఉండేది అలవాటు చేయి. పూర్తిగా సాక్షిగా ఉన్నప్పుడు నీకు ఏ ప్రశ్న ఉదయించినా ప్రశ్నే పుట్టదు, ప్రశ్నే లేదు. ఎందుకంటే శరీరము మనసు రెండు మాయమైపోతాయి. అరే ఇంత లావుగా ఉండా అన్నీ తెలుస్తూ ఉండా నేను ఎట్లా మాయమైపోతా అని అంటే, గాఢంగా నిద్రపోయినప్పుడు నువ్వు మాయమైపోయినావా లేదా? మరి మాయమైపోయే అవకాశం ఉంది కదా. ఇప్పుడు మనసుకు శరీరానికి సాక్షిగా ఉండడం అంటే ఇవి మాయమైపోయినట్లు కదా. ఇవి మాయమైపోయేంత వరకు ఉండడమే సాక్షిత్వం. ఈ సాక్షి అనేటువంటిది నువ్వు ఏదైతే వేరుగా ఉందో అవే నిలుస్తుంది. అప్పుడు అది అనమను వేడి అని. వేడిలో కూడా అది ఉంది,
అగ్ని
చలిలో కూడా అది ఉంది.
అగ్నితత్వం.
కాబట్టి ఆ పైన మనకు అర్థమయ్యేది కాదు. కాబట్టి దీన్ని మనకు ఏదైతే అందుబాటులో ఉందో దేన్ని ఆధారం చేసుకొని మనం పోవాలనో ఆ పని మనం చేయాలి. కాబట్టి ఇప్పుడు నీకు సాక్షి అనేటువంటిది అర్థమైంది. సాక్షిగా ఉండేది అలవాటు చేసుకో. ఆ సాక్షిత్వం అనేటువంటిది ఏదైనా సరే నీకు అంటకుండా ఉన్నప్పుడు అది సాక్షి అవుతుంది.
అంటింది అంటే సాక్షిత్వం లేదు. అక్కడ నేను అనేటువంటి భావన ఉంది కాబట్టి ఆ నేనుకి ఇది కరుచుకుంటుంది. మనసే నువ్వు అయిపోతావు. ఏది చూస్తావో అదే నువ్వు అయిపోతా అంటావు. ఇంకా అది నిజం కాదు. కాబట్టి సాక్షిత్వం అనేటువంటిది కూడా నిదానంగా సాధ్యమవుతుంది. అది అలవాటు చేసుకుంటూ పోతే మొత్తం అన్నీ మాయమైపోతాయి.
Higher frequency.